Guys, this is a very special moment, and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. కమాన్ యా రేపు పిల్లలు కూడా తాగుతున్నారు యా హ్యాట్ కమాన్ పడుకునే అలవాటు ఇది మరి టూ మచ్ మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండా తప్పేమీ లేదు మనం తెల్లవారులు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా టూ మచ్ బట్ స్మాల్ అడ్జస్ట్మెంట్ ఎద్దరు వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్ కెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి ఇది కరెక్ట్ ఓకేనే ఓకే బాయ్ బాయ్ గుడ్ నైట్ బాయ్ నువ్వు ఇలా ఖాళీగా కూర్చోడం ఏం బాగలేదు ఈ డ్రింక్ తీసుకో తీసుకోస్ లేవండి ఇందులో విస్కీకి వెళ్ళిపో వీళ్ళందరికి కూర్చోండి మీరు వెళ్ళిపోండి ఓకే ఓకే మీరు నేను గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా వన్ మినిట చూడండి ఈత గారు మీ కంపెనీ ఇస్తున్నారు ఇంకా గొడవ చేయకండి

నాకు నిద్ర వస్తుంది మనం హాస్టల్కి వెళ్ళిపోదాం నేను నా కాలేజ్ మేట్ ని పెళ్లి చేసుకుంటాను డాడీ అదేం లేదు డాడీ బట్ ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం భార్య భర్తల్లాశ్వర్ కావాలని చేయలేదు నైట్ నువ్వు కళ్ళుదిరి పడిపోయి నన్ను పట్టుకున్నావు డ్రింక్ కూడా తీసుకోలేదు బట్ నన్ను చాలా మత్తుగా హక్ చేసుకున్నా తప్పు చేశాను దిద్దుకోలేను తప్పు చేశాను కాబట్టి నేను మా డాడీతో చెప్పాను పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను ఓకే అన్నాడు నమ్మితే లేదు నీకు కావాలని చేసింది తప్పు కాదు ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను నీకు నా మీద నమ్మకం ఉందా నీ చీటమి కాదని నమ్ముతావుగా మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్స్క్యూజ్ మీ మీరు గీత గీత మన విషయం వెంటనే సీతకు చెప్తాం జరిగిన దాని గురించి కాదు బీఆర్ఎన్ లవ్ అని చెప్తాం ఓకే మీరు బట్టలు మార్చుకొని రెడీ అవ్వండి నేను బయట వెయిట్ చేస్తుంటాను అవును మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా సీత నేను చెప్పులేసుకుంటుంది మామూలు చెప్పలే వేసుకుంటాను మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం మీదే సీత ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను కూడా అంతేనా అమ్మ అంతేనాస్ నిన్న కాక మొన్న సిటీకి వచ్చావు అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు దట్టు నాకు తెలియకుండా మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటవ్వా అని నిన్నే డౌట్ వచ్చింది ఎనీహా మీరేం చచ్చిపోనక్కర్లేదు మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది అంతవరకు బుద్ధిగా చదువుకోండి ఆల్రెడీ గీతా వెరీ గుడ్ బాయ్ ఫ్రెండ్ ని కొట్టేశావే థాంక్యూ అవును సట్టిగాడేంటరా కనపట్టం లేదు రాత్రికింది ఇంకా దిగలేదు అనుకుంటా ఆ ప్రొఫెసర్ రామనాథం గారు నన్ను పర్సనల్ పర్సనల్గా మీటొమన్నారు యు కెరీయన్ ఆల్క్యాచ్ అప్ సమ్ టైమ్ ఓకే బై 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 ఆనంద్ నీతో అడ్జం కా మాట్లాడాలి ఓకే ఆనంద్ దీంతోని భార్య అయితే నేనేమ అవుతాను కీప్ నువ్వు జోక్ చేస్తున్నావో నిజం చెప్తున్నావో అర్థం కావటం లేదు నన్ను ప్రేమించానన్నావు పెళ్లి చేసుకుంటానన్నావు ఇప్పుడు అది ఎప్పుడు నేను ఏ కొత్త అమ్మాయితో తిరిగినా నీకు ఇది ఏ భయం ఇదే డౌట్ రాకూడదు చే నీకే కాదు ఏ ఆడదానికి మగాడి మీద ఇలాంటి అనుమానం రాకూడదు ఇటు చూస్తేనే మన పెళ్లి దగ్గర పడిపోతుంది ఏదో ఫ్రెండ్స్ మీద మనసు పడ్డాను ఏదో కూల్ డ్రింక్ లో మత్తు మంది కలిపి లాగించేశాను ఇక ఆ విషయంలో విషయంలోని కో ఆపరేషన్ ఉందనుకో అదే లాస్ట్ తర్వాత మన పెళ్ళేగా అసలు నీకు విషయం తెలియని నా ఉద్దేశంలో ప్రతిమగాడు పెళ్లికి ముందు శ్రీకృష్ణుడిలా ఉండాలి పెళ్ళైన తర్వాత శ్రీరామచంద్రుడిలా ఉండాలి నువ్వు చెప్పేదంతా నమ్మొచ్చుగా నేను ప్రాణప్రదంగా ఆరాధించిన జయ మీద నీ రాముడు కృష్ణుడు కాని కాదు నువ్వు సీతవు అసలే కాదు ఏయ్ ఏంటా మళ్ళీ వచ్చావ్ బైట గా లోపల ఆడంగ వీల లేదు వీలేదా జెట్ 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 స్టూడెంట్ సార్ ఎంత చెప్పినాం అనుకున్నా లోపలకొచ్చాడు వచ్చాడు నీకు అర్థం పుట్టందా ఎన్ని సార్లు చెప్పాలి మీకు ను చచ్చి గేపెడనా సరే నా పోస్ట్ ఆఫీసల నీ అకౌంట్ ఓపెన్ చెయ్ గెట్ అవుట్ ఏయ్ నువ్వు నా కాళ్ళ మీద పడి నా అకౌంట్ ఓపెన్ చేయను మరి ఎందుకు వచ్చావు ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయం ఎదురించడానికి వచ్చా ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీస్ లో అన్యాయం జరగడమా ఇంపాసిబుల్ ఏంటిది పోస్ట్ కార్డ్ దీని రేట్ ఎంత యాభై పైసలు దీని రేట్ ఎంత యాభై పైసలు దాని రేట్ ఎంత యాభై పైసలు మేము కొట్టంగా కనబడుతున్నావా నువ్వు మాట్లాడేది తణుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం రాయండి ఈ కార్డు మీద రాయచ్చా రాయచ్చు బెంగళూరులో ఉన్న మా బావుకి ఈ కార్డు మీద ఉత్తరం రాయచ్చా రాయచ్చు చెన్నైలో ఉన్న మా చెల్లికి ఈ కార్డు మీద ఉత్తరం రాయచ్చా రాయచ్చు మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేట మూడు చోట్ల కదయ్యా ముప్పై చోట్ల కదా ఒకే కార్డు ఒకే రేటు హౌ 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 బస్సుల్లోను ట్రైన్ లోను ఫ్లైట్ లోను బెంగళూరుకో రేటు చెన్నై కో రేటు తనుక్కో రేటు కానీ కార్డు మాత్రం ఒకే రేటా అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్ కార్డు గురించి కవర్ చేసిన చాలు ఇదిగో ఐదు కిలోల బియ్యం ఏంటిది తెల్ల కార్డు ఏ ఈ మధ్య బియ్యం ఇవ్వడం మానేసావా అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా రేషన్ షాప్ కాదు సార్ పోస్ట్ ఆఫీస్ అదే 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 నేను నాకు అకౌంట్ ఓపెన్ చేయి నువ్వు పక్కరా బాబు ఆయన కడుపు మంటపడు సరేడండి వెరీ ఇంటెలిజెంట్ గీత నీకు నేను బాత్రూమ్ లో ఉన్నాను కదా మాట్లాడు ఓకే ఫోన్ ఫర్ యూ థ్యాంక్ యూ హలో యా స్పీకింగ్ హాయ్ హాయ్ ఆనంద్ హియర్ ఏం లేదు నిన్నటిదాకా నిద్ర లేవగానే చదువు తప్ప వేరే జాసే ఉండేది కదా ఇప్పుడు నువ్వు తప్ప వేరే జాసే లేదు నిజంగా నేనంటే అంత ఇష్టమా ఎదురుపడితే పడితే ఎంత ఇష్టమో చెప్తాను ఓకే ఎక్కడ ఎదురుపడమంటారు పడమంటారు బొటానికల్ గార్డెన్ ఓకే నానా వాట్ తిరగడం విషయంలో నీకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చారో నీకు తెలుసు కానీ పెళ్లి మాత్రం ఎవరిని చేసుకోవాలన్నది నాకు వదిలేయమన్నాను అది గుర్తుంచుకో ఓకే డాడ్ రే ఓకే అంటే కాదురా నాన్నగారు చెప్పినట్టుగా వినాలి అమ్మా సరే సర్లే టిఫిన్ తింది కాని పదరా వెళ్ళు బావా నాకు ఆ విషయం అర్థం కాలేదు పెళ్లి మాత్రం నీకు వదిలేయాలా ఎందుకు మన క్యాస్ట్ అమ్మాయిని చేసుకుందామని ఓహో పెళ్లికైతే మన కష్ట అమ్మాయిల్ని ఎదవతిరుగులు తినడానికి అయితే బయట కష్ట అమ్మాయిలునా ఇది ఎప్పుడో రివర్స్ గేట్ లో కొట్టాబు మనం కూడా సొక్కాలు మార్చేస్తాడు అమ్మాయిని సరే తేంగ సొక్కాలు మారిస్తేనే ఖర్చు ఎక్కువరా మనం వాడేసుకునే ఒక్కొక్క చొక్కా రెండు వేలు అవుతుంది అదే అమ్మాయిలు అయితే ఐదు రూపాయలు చెప్పచ్చు కాదరా పార్క్ రమ్మనగానే వచ్చిందంటే ఫస్ట్ కిసి రుచి బాగా మరిగిందనమాట అదే నీ ఎంబీబీఎస్ గుర్తిదాకా అమ్మని గీత మీద ఎంత ప్రేమ ఉందో సీత టెస్ట్ చేస్తుందనమాట ఓకే హాయ్ గీత హాయ్ ఏది ఒకసారి ఎందుకు చెప్తా నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ నీ బాయ్ ఫ్రెండ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అది తెలుసులే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేసలేక కాబోయే బావగారు కదా కొంచెం ఆట పట్టిద్దామని సారీ తల్లి మీకోసం కాలేజ్ అంతా పదండి గీత నువ్వు ఫిజియాలజీ కదా అవును క్షేమంగా వెళ్ళి క్షేమంగా హాస్టల్ కి తిరిగి వస్తావు ఏ మీ మీకు ఏమైంది ఏమైందా నా కోల్డ్ కొయ్యడం చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అసలే మనిషి డెడ్ బాడీ దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి చూపిస్తూ ఉంటారు

small కొ఺ాదిం ఏ కయలృి లఴ ఈ వాద మిం అం. వాఇ ధజఛి తాది నింలిస గేందే ? చూవా గాదిా ఔ్ాం. కిలా లోదే మాదే కెంక్ తెం. వా వవా నాది నాది � వామిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను రండి తీసుకోండి ఫైవ్ మినిట్స్ ఇక్కడే రెస్ట్ తీసుకోండి కళ్ళు తిరగడం తగ్గట్టు వెళ్తురు కానీ థ్యాంక్ యూ సిస్టర్ Hallo. Dyna wyt? ఓకే డాడ్ పెళ్ళి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాను కాబట్టి కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్ ఇది సెకండ్ టైం ఏమైంది గీత గీతని సీరియస్

గీతకి పాపిస్తు మొహం ఎలా చూపించాలి ఎలా చూపించాలి ఎలా చూపించాలి నేను అడిగితే నా కోసం తన ప్రాణాలే నడుస్తుంది అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి చెప్పాలి మీరు ఈ రూమ్ ఎందుకు వచ్చారండి నేను గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత సరే సీత నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు ఉన్నావని లేపాను నువ్వు మతిలో నన్ను పైకి లాక్కున్నావు ఏమైంది సీత అని అడిగాను సడన్ గా వాటేసుకున్నావు సరే ఫుడ్ బిదే కదా అని మళ్ళీ అసలు నువ్వు ఇక్కడెందుకు పడుకున్నావు క్లాస్ లో కళ్ళు తిరిగితే చిడి చిరే సిడప్ తాగి ఈ రూమ్ రెండు కూర్చున్నానంటే అంతే అంతరికే నాకు తెలుసా అంతే మరి నన్ను ఎందుకు మాటేసుకున్నావు గీత ఓ సారీ సీత నీ చెప్తున్నదంతా నాకు తెలియదండి తెలియకుండా ఏనంది కన్యాయం సరే దట్టు నా మూలంగా జరిగింది నేనే చి పాపం నా కంటకుండా పోదు లైఫ్ లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగల దీనికి ఒకటే మార్గం ఐ హ్యావ్ టు డై ఎస్ నేను చచ్చిపోతాను అసలు మీరిద్దరు కావాలని తప్పు నా కర్మ జరిగితే జరిగితేకోలేదండి అది సరే మరి మన ఇద్దరి విషయం గీతకి తెలిస్తే తట్టుకుంటుందంటావా అన్ఫార్చునేట్ గా జరిగింది కదండి చెప్పద్దు నా మీద అసం కలగడం లేదు కదా గీత సారీ సీత మీరు కావాలని చేసింది కాదు కదండి నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా నన్ను నువ్వు అపార్థం చేసుకోవట్లేదుగా సారీ అయ్యో పొరపాటుగా జరిగిన దానికి

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నोर లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.